అందరికీ నమస్కారము. ఆంధ్రప్రదేశ్ ఫిలిం ఛాంబర్ ఆఫ్ కామర్స్ సూచనల మేరకు దర్శకరత్న లెజెండరీ డైరెక్టర్ స్వర్గీయ డాక్టర్ దాసరి నారాయణరావు గారి జయంతి ఉత్సవాలను నిర్వహించడం ఎంతో సంతోషకరమైనటువంటి విషయం. ఈ కార్యక్రమం ఎస్పీ క్రియేషన్స్ నిర్మాణ సంస్థ ఆధ్వర్యంలో రచయిత, సినీ దర్శకులు సాయి పవన్ గారి ఆధ్వర్యంలో ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం ఎంతో సంతోషించదగినటువంటి విషయం. కళాకారులందరికీ, కళాభిమానులకు, కళాప్రియులకు అందరికీ ముఖ్యంగా ఒక ముఖ్యమైనటువంటి విజ్ఞప్తి. ఈ కార్యక్రమాన్ని నాలుగో తేదీ అనగా ఆదివారం ఉదయం పదిన్నర గంటలకి కమలానగర్ నందు గల రాఘవేంద్ర స్వామి వారి దేవస్థానంకు దగ్గరలో ఉన్న వృద్ధాశ్రమంలో ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఆ వృద్ధులు ఒక్క పూటైనా భోంచేయాలి అనేటువంటి ఆలోచనతో స్వర్గీయ డాక్టర్ దాసరి నారాయణరావు గారి ఆత్మకు శాంతి కలగాలనే ఉద్దేశంతో ఈ పేదవాళ్ళకి ఒక పూటైనా కడుపు నిండాలి అనే ఎంతో ఉత్సాహంతో ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. మిత్రులారా, ఈ కార్యక్రమానికి ఎంతో సంతోషంగా తన మద్దతును తెలిపి తాను ఈ కార్యక్రమానికి సంబంధించినటువంటి విషయాన్ని మేము పడుచూరి భవానీ రవికుమార్ దగ్గరికి వచ్చి మేము వెళ్ళి తెలియజేసిన వెంటనే వారు ఎంతో ఆనందంగా ఈ కార్యక్రమాన్ని చేయండి అన్నా, మీ ఎమ్మడి నేనుంటాను, మీ వెనక నేనుంటానని చెప్పేసి వారు మమ్మల్ని ప్రోత్సహించి ఆర్థిక సహాయం కూడా అందించారు. భవానీ రవికుమార్ గారు చిరంజీవి యువత రాష్ట్ర అధ్యక్షులుగా పనిచేస్తున్నారు, జనసేన పార్టీ రాష్ట్ర నాయకులుగా పనిచేస్తున్నారు. వారికి ఆ భగవంతుడు ఆయుర ఆరోగ్య అష్టైశ్వర్యాలు వారి కుటుంబాన్ని చల్లగా చూడాలని ఈ సందర్భంగా మేము మరీ మరీ ఆ భగవంతుని ప్రార్థిస్తున్నాం. ఇట్లు నమస్సుమాంజలులతో మీ సాయి పవన్, రచయిత, దర్శకులు.